ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, పుట్ట నుంచి బయటికి వెళ్ళవో ఎల్లమ్మ, ఏయ్! పుట్ట నుంచి బయటికి వెళ్ళవో ఎల్లమ్మ. 60 చేతుల తల్లి అందుకో బోనం, 60 చేతుల తల్లి అందుకో బోనం. బోనం అంటే ఎల్లమ్మ తల్లి నీకు ప్రాణం, బోనం అంటే ఎల్లమ్మ తల్లి నీకు ప్రాణం. సమ్మక్క సారక్క why Yellamma, ఏయ్! సమ్మక్క సారక్క why Yellamma,
Sammakka Sarakka why Yellamma,
సల్లంగా చూడవమ్మో ఎల్లమ్మ. రేణుకా ఎల్లమ్మ పేరు మీద 1101 రూపాయి. అలలలలలలల రేణుకా అమ్మవారి ఎల్లమ్మను అమ్మ ఎల్లమ్మ ఏనాడు గనక అమర దేవతలు కుమర దేవతలు పట్టాడిన బొంగురం రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలి. అసవంటి బొంగురం ఏడున్నదో జాడ చెప్పు అన్నాడే. ఆ పరశురాముడు జాడ చెప్పు అన్నప్పుడు, కొడుక రామయ్య, నేను ఆడిపిల్లను, ఒకవేళ మగ పిల్లగాన్ని కాదు. అమరదేవతలు కుమర దేవతలు అట్టి ఆడిన బొంగురం నాకు తెలియదు. మీ అమ్మ గంగదేవి ఉన్నది, గంగమ్మ దగ్గర పోతే ఆ బొంగురం జాడ తెలుస్తుంది అని రేణుకా ఎల్లమ్మ గంగదేవి పేరు చెప్పినది.
సరే మంచిదే.